హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం సి కొత్తపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ మరియు సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన సీనియర్ మరియు న్యూ కేటగిరీ విభాగంలో కోర్టు ఇదే అన్న. కోర్టు అంతా తేమతేగా ఏం లేదన్న, వర్షం ఏం లేదు ఇక్కడ, లైట్గా పడింది అంతే. కోర్టు అయితే బాగానే ఉంది అన్న, అంతా బాగా నీట్ చేసి పెట్టారన్న అంతా కమిటీ వారంతా. బండలు చూద్దామన్నా. ఇక్కడ మూడు బండలు ఉన్నాయన్న, నాకేదో సరిగా ఐడియా లేదు కరెక్ట్గా ఏది ఏ సైజ్ అనేది. మొత్తం మూడు బండలు ఉన్నాయన్న ఇక్కడ. నాకు తెలిసి ఈ రెండిట్లోనే అన్న ఉంటుందన్న ఏదో ఒకటి, ఈ రెండు ఉంటాయన్న మ్యాక్సిమం. ఈ రెండు బండలు ఉంటాయన్న. ఇది సీనియర్కి ఉంటుందన్న, అది కేటగిరీకి ఉంటుంది. అలా వచ్చేసి కోర్టు అయితే బాగానే ఉందన్న. ఇది కేటగిరీ రాయన్న, ఇది సీనియర్స్కి అన్న రాయి ఇది. ఓకే అన్న, కొత్త వాళ్ళని చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.